పల్లెటూరు చివరలో ఉన్న వీరయ్య, సురమ్మ వారి కుటుంబం అత్యంత నిరాడంబరమైన జీవితం గడిపేది. వారి ఇంటి చుట్టూ ఎడ్ల బండ్లు, పశువుల అరణ్యాలు మరియు ఆహ్లాదకరమైన ప్రకృతి వాతావరణం. వీరి కుమారుడు పితాంబరం ఎంతో ముద్దుగా పెరిగిన పసి బాలుడు. అతడి దైనందిన జీవితంలో అత్యంత ముఖ్యమైనది తన చదువు. కాని తన బడికి వెళ్లేందుకు అతనికి ఎదురయ్యే దారిలో ఉన్న అడవి మాత్రం ప్రతిరోజూ అతనికి భయం కలిగించేది. ఒకరోజు పితాంబరం అడవిలోంచి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అతడికి విపరీతమైన అరుపులు వినిపించాయి. ఆ అరుపులు తెలియని భయాన్ని అతని గుండెల్లో నింపాయి. ఏమిటిది? ఎవరు అరుస్తున్నారు? అంటూ పితాంబరం తనకు తానే ప్రశ్నించుకున్నాడు. పితాంబరం వేగంగా నడక మొదలుపెట్టాడు. కాని ఆ అరుపులు అతడి వెంటపడ్డాయి. మిత్రమా, నా మాట విను అని వినిపించేది. దయ్యం ఆకారంలో ఉన్న ఏదో అతడిని ఆపింది. పితాంబరం భయంతో తన కాళ్లు గట్టిగా పట్టుకున్నాడు. నువ్వెవరు అని ధైర్యంగా అడిగాడు పితాంబరం. నేను ఒక దయ్యం. నీకు హాని చేయలేను. కాని నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను అని దయ్యం ప్రతిస్పందించింది. ఈ మాటలు వినగానే పితాంబరం ఆశ్చర్యంతో మసిలిపోయాడు. దయ్యం పితాంబరానికి హాని చేయదని మాటిచ్చింది. నీకు భయం పెట్టడం నా ఉద్దేశ్యం కాదు. నేను నీ జీవితంలో ఒక భాగమై స్నేహితుడిగా ఉండాలని కోరుకుంటున్నాను అని దయ్యం చెప్పింది. వారి మధ్య మొదలైన స్నేహం ఊహించని అనుభూతులను తెచ్చింది. పితాంబరం బడికి వెళ్లేటప్పుడు దయ్యం వెనకాల ఉండేది. బడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వారి మధ్య సంభాషణలు కొనసాగేవి. పితాంబరం తన ఇంట్లో దయ్యం గురించి చెప్పకుండా ఉండేవాడు, ఎందుకంటే అతడి తల్లిదండ్రులు దయ్యాన్ని అంగీకరించరు. నన్ను ఎవరికీ కనిపించనీయకు, నీకు మాత్రమే కనబడతాను అని దయ్యం హామీ ఇచ్చింది. పితాంబరం దయ్యంతో బాగా స్నేహం చేశాడు. అది మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ కలిసి అడవిలో ఆడుకోవడం, పాటలు పాడుకోవడం, డాన్స్ చేయడం మొదలయ్యాయి. దయ్యం కూడా పితాంబరానికి డాన్స్ స్టెప్పులు నేర్పింది. ఒకరోజు పితాంబరం దయ్యాన్ని అడిగాడు, నీకు ఇక్కడే ఉండాలనిపిస్తుందా? ఎందుకు నాతో స్నేహం చేయాలని అనిపించింది? దయ్యం ఓ చిలిపి చిరునవ్వు నవ్వింది. నేను ఇక్కడికి మాత్రమే పరిమితం. నేను చాలా ఏకాంతంగా ఉన్నాను. నువ్వు నాకు నా జీవితానికి అర్థం చేకూర్చ. నీ స్నేహం నాకు మధురం అని చెప్పింది. ఇలా వారి స్నేహం రోజురోజుకు మరింత బలపడింది. దయ్యం పితాంబరానికి తల్లిదండ్రులను సంతోషపెట్టే విధానాలు, మంచి మనసు, ధైర్యం గురించి చెప్పింది. పితాంబరం తన బడిలో మాత్రమే కాక తన జీవితంలోనూ ఈ పాఠాలను పాటించడం ప్రారంభించాడు. చివరకు దయ్యం తన చివరి సందేశంగా పితాంబరానికి ఇలా చెప్పింది: స్నేహం కేవలం మనుషుల మధ్యే కాదు. ఇది మనసులు కలవడం. నీకు మంచి జరగాలి.
నా అవసరం ఇంక ఎక్కడైనా ఉంటే నన్ను పిలువు. నేను నీకు సహాయం చేస్తాను. ఆ రోజుక తర్వాత దయ్యం ఎక్కడా కనిపించలేదు. కాని పితాంబరం తన జీవితంలో వచ్చిన ఈ అనుకోని స్నేహితుణ్ణి ఎప్పటికీ మర్చిపోలేదు.